ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. అందరికీ శుభోదయం. Shri Vastu Shastram lesson number six nine double four zero two double five double six nine B S K V Prasada Siddhanti. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం. వీధి శూలలు ఎన్ని రకములు, ఏ వీధి శూల మంచిది, ఏ వీధి శూల చెడ్డది, పరిహారములు ఏమిటి, వాస్తు సవరణ చేసి ఏ విధంగా స్థలము బిల్డింగ్గా మార్చాలి, ఇటువంటి అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. శ్రద్ధగా వినండి, చూడండి. శుభం. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారాల నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం nine double four zero two double five double six nine voice of B S K Prasada Siddhanti channel. మనము voice of B S K Prasada Siddhanti channel ద్వారా యూట్యూబ్ ప్లాట్ఫారం గుండా మనము జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ క్లాసెస్ కండక్ట్ చేసుకుంటున్నాము. అయితే ఈ క్లాసెస్లో భాగంగానే ఈ రోజుని వాస్తుశాస్త్రం గురించి, అందులోనూ కూడా ఏంటంటే మనకి వీధి శూల గురించి మనం డిస్కస్ చేసుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నాము. వీధి శూల అంటే ఏమిటి, వీధి శూల మంచిదా చెడ్డదా, వీధి శూల పరిహారాలు ఉన్నాయా లేవా, జనాల్లో ఉండే భయాలు ఏ విధంగా పోగొట్టాలి, దాని గురించి నేను ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. వీధి శూలలో చాలా రకాలు ఉన్నాయి. తూర్పు వీధి శూల, తూర్పు ఈశాన్య వీధి శూల, తూర్పు ఈశాన్య సంధి వీధి శూల, తూర్పు ఆగ్నేయ వీధి శూల, తూర్పు ఆగ్నేయ సంధి వీధి శూల, తర్వాత దక్షిణ ఆగ్నేయ సంధి వీధి శూల, దక్షిణ ఆగ్నేయ వీధి శూల, దక్షిణం వీధి శూల, దక్షిణ నైరుతి సంధి వీధి శూల, దక్షిణ నైరుతి వీధి శూల, పడమర నైరుతి సంధి వీధి శూల, పడమర నైరుతి వీధి శూల, పడమర వీధి శూల, తర్వాత పడమర వాయువ్య వీధి శూల, పడమర వాయువ్య సంధి వీధి శూల, ఉత్తర వాయవ్యం సంధి వీధి శూల, ఉత్తర వాయువ్యం వీధి శూల, ఉత్తరం వీధి శూల, ఉత్తర ఈశాన్యం సంధి వీధి శూల, ఉత్తర ఈశాన్య వీధి శూల అని ఇన్ని రకాలుగా ఉన్నాయి. వీటిల్లో మనకి ఏది మంచిది ఏది చెడ్డది మనం నిదానంగా తెలుసుకుందాం. అలా వీధి శూల అంటే ఏమిటి అన్నట్టయితే మనకి మన గృహానికి కానీ మన సింహద్వారానికి కానీ రాజవీధి రాజవీధి తర్వాత డైరెక్ట్గా పొడుగ్గా ఒక వీధి వచ్చి అది మనకు సోలగా ఉన్నట్టయితే దాన్ని వీధి శూల అంటాము. అయితే ఈ వీధి శూల వంకరగా ఉన్నట్టయితే మనకేమీ రాదు.
మనకి రాజవీధి ఉంది కదా, ఆ రాజవీధి కంట మనకి వీధిశోల అనే వీధిశోల వీధి వెడల్పుగా ఉన్నట్టయితే వీధిశోల వస్తుంది, సన్నగా ఉన్నట్టయితే వీధిశోల రాదు. మన రాజవీధి పొడుగ్గా ఉండి, అడ్డంగా ఉండే రాజవీధి పొడుగ్గా ఉండి మన ఇంటి ఎదురుగా ఉన్న వీధి పొట్టుగా ఉన్నట్టయితే ఆ వీధిశోల లెక్కలోకి రాదు. మరలా మన వీధికి మన ఇంటికి ఆ యొక్క వీధిశోల గల ఇంటికి మయ నుండి రాజవీధి వెడల్పుగా ఉన్నట్టయితే వీధిశోల రాదని మనం చెప్పుకున్నాము. అక్కడ డివైడర్గానే ఉన్నట్టయితే వీధిశోల అసలు వచ్చే అవకాశాలే లేవు. తర్వాత హెవీ ట్రాఫిక్ అయ్యి అటు లెఫ్ట్ ఇటు రైట్ కూడా హెవీ ట్రాఫిక్ అయ్యి నిరంతరం కూడా మనం క్రాస్ చేయడానికి కూడా ఖాళీ లేదు, వీలు లేదు, అలా ఉన్నట్టయితే అది కూడా వీధి శూల లెక్కలోకి రాదు. ఒకవేళ వీధి శూలలు అయినప్పటికైనా సరే దానికి పరిహార మార్గాలు సవా లక్ష ఉన్నాయి. అక్కడ వినాయకుని ఫోటో పెట్టుకోవడం కానీ, వినాయకుని యొక్క యంత్రం పెట్టుకోండి ఆ యొక్క వినాయకుని యొక్క ఫోటో పెట్టుకోవడం కానీ, లేదంటే ఆంజనేయ స్వామి యంత్రం పెట్టుకోండి ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకోవడం కానీ, ఇన్ని రకాలుగా మనకి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మనకి ఈ వీధి శూలలో క్రాస్ కట్ చేసి అయ్యే షాప్స్ కింద తయారు చేసి ఈ వీధి శూల తగలని ఏరియాని మనం వీధి కింద దాని ఇంటి కింద కూడా మనం వాడుకున్నట్టయితే మనకు కూడా అది చాలా బాగుంటుంది. అది కొంచెం చాకచక్యం ఉన్న ఇంజనీరు, చాకచక్యం ఉన్న సిద్ధాంతి గారి ద్వారా మీరు చేయించుకుంటే మంచిది. అంటే ఎక్స్పీరియన్స్ సిద్ధాంతి చేత మీరు చేయించుకుంటే మంచిది అనమాట. అందులోనూ నిరంతరం కూడా మన ఇంట్లోనూ రామస్మరణ కానీ, ఆంజనేయస్మరణ కానీ, శివస్మరణ కానీ, విష్ణుస్మరణ కానీ, లలితాదేవి పారాయణ కానీ, ఇటువంటి యొక్క సద్గోష్ఠులు కానీ జరుగుతుంటే వీధిశోల మనకి లెక్కలోకి రాదు. సరే, ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే ఈ వీధిశోలలో ఎన్ని రకాలు అన్నట్టయితే తూర్పు వీధిశోల, పడమర వీధిశోల, దక్షిణ వీధిశోల, ఉత్తర వీధిశోల. ఈ తూర్పు వీధిశోలలో తూర్పు ఈశాన్య వీధిశోల, తూర్పు ఈశాన్య సంధి వీధిశోల, తూర్పు వీధిశోల, తూర్పు ఆగ్నేయ సంధి వీధిశోల, తూర్పు ఆగ్నేయ వీధిశోల, దక్షిణం ఆగ్నేయ వీధిశోల, దక్షిణ ఆగ్నేయ సంధి వీధిశోల, దక్షిణ వీధిశోల, దక్షిణ నైరుతి వీధిశోల, దక్షిణ నైరుతి సంధి వీధిశోల, పడమర వీధిశోల, పడమర నైరుతి వీధిశోల, పడమర నైరుతి సంధి వీధిశోల, పడమర వాయు సంధి వీధిశోల, పడమర వాయు వీధిశోల అనే రకాలు. ఉత్తర వాయువు సంధి వీధిశోల, ఉత్తర వాయువు వీధిశోల, ఉత్తరం వీధిశోల, ఉత్తర ఈశాన్య సంధి వీధిశోల, ఉత్తర ఈశాన్య వీధిశోల అని ఇన్ని రకాలుగా ఉన్నాయి. అయితే వీటిల్లో మనకి ఏ వీధిశోల మంచిది, ఏ వీధిశోల చెడ్డది అని మనం పరిగణలోకి తీసుకోవాలి అన్నట్టయితే ఇక ఉత్తర ఈశాన్య వీధి శూల ముందర చెప్పుకుందాం అనుకున్నాం. కానీ ఇప్పుడు తూర్పు ఈశాన్య వీధి శూల గురించి చెప్పుకుందాం. తూర్పు ఈశాన్య వీధి శూల, తూర్పు ఈశాన్య సంధి వీధి శూల, తూర్పు వీధి శూల మనకి మంచి ఫలితాలు ఇస్తాయి. తర్వాత తూర్పు ఆగ్నేయ వీధి శూల, తూర్పు ఆగ్నేయ సంధి వీధి శూల మనకి చెడు ఫలితాలు ఇస్తాయి. అదేవిధంగా దక్షిణ ఆగ్నేయ సంధి వీధి శూల, దక్షిణ ఆగ్నేయ వీధి శూల మంచి ఫలితాలు ఇస్తాయి. దక్షిణ వీధి శూల మనకి చెడు ఫలితాలు ఇస్తాయి. దక్షిణ నైరుతి వీధి శూల, దక్షిణ నైరుతి సంధి వీధి శూల మనకి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. పడమర నైరుతి వీధి శూల, పడమర నైరుతి సంధి వీధి శూల మనకి చెడు ఫలితాలు ఇస్తాయి. పడమరి వీధి శూల యావరేజ్ ఫలితాలు ఇస్తాయి. పడమర వాయువ్యం వీధి శూల మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. పడమర వాయు సంధి శూల యావరేజ్ ఫలితాలు ఇస్తాయి. ఉత్తర వాయువ్యం వీధి శూల మీకు చెడు ఫలితాలు ఇస్తాయి. ఉత్తర వాయువ్యం సంధి వీధి శూల యావరేజ్ ఫలితాలు ఇస్తాయి. కానీ అది కూడా చెడు ఫలితాల్లోకి మనం రాసుకోవచ్చు. ఉత్తరం వీధి శూల మనకి యావరేజ్ ఫలితాలు ఇస్తాయి. ఉత్తర ఈశాన్య వీధి శూల మనకి మంచి ఫలితాలు ఇస్తాయి. ఉత్తర ఈశాన్య సంధి కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ వీధి శూలలో ఉత్తర ఈశాన్య వీధి శూల ఇవన్నీ ఏ విధంగా డివైడ్ చేయాలి అన్నట్టయితే మనకి తూర్పు భాగాన్ని ప్రామాణికంగా నలభై ఐదు అడుగులు తీసుకున్నట్టయితే నలభై ఐదు డివైడెడ్ బై తొమ్మిది అన్నట్టయితే ఐదు అడుగులు అన్నట్టయితే అందులో రెండు భాగాలు ఈశాన్యం అవుతుంది, తూర్పు ఈశాన్యం అన్నమాట. తర్వాత రెండు మూడు భాగాలు మనకి తూర్పు ఈశాన్య సంధి అవుతుంది. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు భాగాలు తూర్పు అవుతుంది. తర్వాత ఆరు ఏడు ఎనిమిది భాగాలు మనకి తూర్పు ఆగ్నేయ సంధి అవుతుంది. ఎనిమిది తొమ్మిది భాగాలు తూర్పు ఆగ్నేయ అవుతుంది. అంటే ఇక్కడ ఒకటి రెండు భాగాల్లో ఉన్న వీధి శూల మనకి మంచిది. రెండు మూడు భాగాల్లో ఉన్న వీధి శూల కూడా తూర్పు తూర్పు ఈశాన్య సంధి కాబట్టి అది మంచిది. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు భాగాల్లో ఉన్న వీధి శూల ఉచ్చ భాగంలోనూ నీచ భాగంలోనూ ఉంటుంది కాబట్టి అది యావరేజ్ ఫలితాన్ని ఇస్తుంది తూర్పు వీధి శూల. ఏడు ఎనిమిది సంధిలో ఉన్న వీధి శూల తూర్పు ఆగ్నేయ వీధి శూల చెడు ఫలితాన్ని ఇస్తుంది. ఎనిమిది తొమ్మిది దానిలో ఉండే వీధి శూల కూడా చెడు ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మనం దక్షిణ భాగంలో కానీ మనం వచ్చేసినట్టయితే దక్షిణ భాగాన్ని కానీ తొమ్మిది భాగాలు చేసినట్టయితే మొదటి రెండు భాగాలు కూడా దక్షిణాగ్నేయం ఈ వీధి శూల ఉచ్చ భాగంలో ఉంటుంది కాబట్టి మనకి ఉచ్చ ఫలితాలు మంచి ఫలితాలు ఇస్తుంది. తర్వాత రెండు మూడు భాగాలు అన్నట్టయితే దక్షిణము దక్షిణాగ్నేయ సంధి కాబట్టి ఇది కూడా యావరేజ్ ఫలితాన్ని ఇస్తుంది. తర్వాత మూడు నాలుగు ఐదు ఆరు ఏడు స్థానాల్లో ఉన్నది దక్షిణం కాబట్టి అది మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు తక్కువ. అంటే ఉచ్చ భాగంలో సగం నీచ భాగంలో సగం ఉంది కాబట్టి యావరేజ్ ఫలితాలు ఇస్తుంది. తర్వాత ఏడు ఎనిమిది భాగాల్లో కానీ ఎనిమిది తొమ్మిది భాగాల్లో కానీ ఉన్నది దక్షిణ నైరుతి నైరుతి వీధిశూల కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం తీసుకోవటానికి యాక్సెప్టెన్స్ ఇవ్వటానికి అవకాశం లేదు. అది జీవన్మరణ హేతువు, క్రానిక్ డిసీజెస్ దీర్ఘవ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంట్లో అస్తమానం కూడా అనారోగ్య సూచనలు కనిపిస్తాయన్నమాట.
నెక్స్ట్ పడమర భాగాన్ని మనం వచ్చినట్టయితే దీన్ని తొమ్మిది భాగాలు చేసినట్టయితే పడమర నైరుతి మీకు ఒకటి రెండు భాగాలు అయినట్టయితే ఈ వీధి శూల మంచిది కాదు. తర్వాత మూడు నాలుగు భాగాలు అన్నట్టయితే పడమర నైరుతి సంధి కాబట్టి ఇది కూడా మంచి ఫలితాలని ఇవ్వదు మీకు. నెక్స్ట్ మూడు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు భాగాలు పడమర భాగం కాబట్టి ఇది సగం ఉచ్చ భాగం సగం నీచ భాగం ఉంది, యావరేజ్ ఫలితాలను ఇస్తుంది అన్నమాట. నెక్స్ట్ పడమర వాయువ్యం అన్నట్టయితే ఏడు ఎనిమిది భాగాలు ఉన్నట్టయితే ఈ పడమర వాయువ్యం అది యావరేజ్ ఫలితాన్ని ఇస్తుంది. ఎనిమిది తొమ్మిది భాగాలు పడమర వాయువ్యం కాబట్టి పూర్తిగా పడమర వాయువ్యం కాబట్టి ఇది పూర్తి మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇది టువర్డ్స్ నార్త్ ఈస్ట్ చూస్తుంది కాబట్టి. నెక్స్ట్ మనకు ఉత్తర భాగంలోకి వచ్చినట్టయితే దీన్ని తొమ్మిది భాగాలు చేసినట్టయితే ఉత్తర వాయవ్యం అంటే ఒకటి రెండు భాగాలు కూడా మనకి మంచి ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఏమీ లేవు, ఎందుకంటే అది నీచ భాగంలో ఉంది కాబట్టి. తర్వాత ఎనిమిది ఏడు భాగాలు ఉత్తర వాయువ్యం సంధి కాబట్టి అది కూడా మంచి ఫలితాలను ఇవ్వదు. తర్వాత మీకు ఐదు భాగాలు కూడా ఉత్తరం కాబట్టి అది యావరేజ్ ఫలితాలని ఇస్తుంది. తర్వాత లాస్ట్ భాగాల్లో మీకు ఏడు ఎనిమిది భాగాలు ఉత్తర ఈశాన్య సంధి కాబట్టి అది మంచి ఫలితాలు ఇస్తుంది. ఎనిమిది తొమ్మిది భాగాలు కూడా ఉత్తర ఈశాన్య కాబట్టి అది కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే టోటల్గా ఇక్కడ చూసినట్టయితే ఉత్తర వాయువ్యం మంచి ఫలితాలు ఇవ్వదు, ఉత్తర వాయువ్యం సంధి మంచి ఫలితాలు ఇవ్వదు, ఉత్తరం యావరేజ్ ఫలితం ఇస్తుంది, ఉత్తర ఈశాన్యం మంచి ఫలితాలు ఇస్తుంది, ఉత్తర ఈశాన్యం సంధి కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. అంటే టోటల్గా చెప్పుకోవాలి అన్నట్టయితే, సింపుల్గా చెప్పాలి అన్నట్టయితే ఈ క్యాలిక్యులేషన్స్ ఏం లేకుండాను ఈశాన్యం వీధిశూల అన్ని విధాలా మంచిది. తూర్పు ఈశాన్యాన్ని మంచిది, ఉత్తర ఈశాన్యాన్ని మంచిది. నైరుతి వీధిశూల పూర్తిగా బ్యాడ్, దక్షిణ నైరుతి అయినా బ్యాడ్, పడమర నైరుతి అయినా బ్యాడ్. కాబట్టి మీరు బండగా గుర్తుంచుకోవాల్సింది. అయితే ఇక్కడ ఆగ్నేయంలోకి మనం వచ్చినప్పుడు ఏంటంటే తూర్పు ఆగ్నేయము మనకి చెడ్డది, దక్షిణ ఆగ్నేయము మనకి మంచిది. తూర్పు ఆగ్నేయం చెడ్డది, దక్షిణాగ్నేయం మంచిది. నెక్స్ట్ మనకి ఇక్కడికి వచ్చేటప్పటికల్లా వాయువ్యంలోకి వచ్చేటప్పటికల్లా మనకి ఏమవుతుంది అన్నట్టయితే పడమర వాయవ్యం మంచిది, ఉత్తర వాయువ్యం చెడ్డది. తర్వాత ఇక్కడ ఉత్తర ఈశాన్యం మంచిది, తూర్పు ఈశాన్యం మంచిది. కాబట్టి మనకి ఏవేవి మంచివో ఏవి చెడ్డవో ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఇకపోతే మనకి ఈ వీధిశూల దోష పరిహారమునకు మనం ఏం చేయాలి అన్నట్టయితే అక్కడ ఒక యంత్రాన్ని వేసుకోవాలి. యంత్రాన్ని వేసుకోండి, ఆ వీధికి దూరంగా మనం పెట్టుకున్నట్టయితే అది మంచిది. లేదు అంటే వినాయకుని యొక్క పటం కానీ విగ్రహం కానీ పెట్టుకోవాలి. లేదు అన్నట్టయితే ఆంజనేయ స్వామి పటం కానీ, ఆంజనేయ స్వామి విగ్రహం కానీ, ఆంజనేయ స్వామి యంత్రం కానీ మనం ధరించి పెట్టాలి. తర్వాత నెక్స్ట్ అక్కడ సింధూరం బొట్టు పెట్టుకొని పెడితే మంచిది. ఎనేయో ఏదో ఏమైనప్పటికైనా సరే కాస్త మనం కూడా ప్రహరీ గోడ ఇంటికి కట్టుకుండి, ప్రహరీ గోడ నుంచి ఎక్కువ స్థలం మనం వదులుకుండి మనం ఇల్లు కట్టుకున్నట్టయితే వీధిశూల ఎఫెక్ట్ చాలా చాలా మటుకు తగ్గుతుంది. డైరెక్ట్ ఏదో ఒక అడుగు రెండు అడుగులు సందు వదిలి కడుతున్నారు, అది మంచి పద్ధతి కాదు. అంటే ఇల్లు పిశాచ భాగం కంట ఎక్కువ స్థలం వదలాలన్నారు. అంటే పిశాచ భాగం అంటే నలభై ఐదు అడుగులు ఇల్లు తీసుకుంటే ఐదు అడుగులు పిశాచ భాగం కాబట్టి తొమ్మిది ఐదులు నలభై ఐదో ఐదో భాగం పిశాచ భాగం కాబట్టి ఐదో భాగం దాటే ఇల్లు కట్టుకుంటే మనకి మంచిది. ఎన్నో ఎన్నో సూత్రాలు ఉన్నాయి. వీధిశూల కూడా ప్రహరీ గోడ ఉండి దానికి మయన కానీ ఇల్లు ఉన్నట్టయితే వీధిశూల అంతే ఎఫెక్ట్ ఉండదు. తర్వాత వీధిశూల ఎఫెక్ట్ మనకి గ్రౌండ్ ఫ్లోర్కి ఉంటుంది కానీ first floor, second floor, third ఫ్లోర్కి, ఫిఫ్త్ ఫ్లోర్కి కూడా ఉండదు. ఉండే అవకాశాలు ఏమీ లేవు. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. తర్వాత అక్కడ పాజిటివ్ థింకింగ్తో ఉన్నా లేదా అన్నట్టయితే హనుమాన్ చాలీసా చదువుతున్న వారికి కానీ, లలితా పారాయణ చేస్తున్న వారి వారికి కానీ, లేదంటే విష్ణు పారాయణ చేస్తున్న వారు కానీ వాళ్ళకి మటుకు వీధిశూల ఎఫెక్ట్, వాస్తు ఎఫెక్టులు ఏమీ తగలవు. తర్వాత నాగార్జున మత్స్యంత్రం కానీ ఇంట్లో కానీ, ఈశాన్య భాగంలో కానీ, వాస్తు బ్రహ్మయంత్రం ఇంట్లో సెంటర్లో కానీ వేసుకున్న వాళ్ళకి వీధిశూల ఎఫెక్ట్ ఉండదు. తర్వాత వీధి ఎంత వీధిశూల ఎఫెక్ట్ ఉన్నప్పటికైనా సరే ఇల్లు లోపలంతా కూడా వాస్తుపూర్వకంగా కట్టుకున్నట్టయితే అది కూడా వీధిశూల ఎఫెక్ట్ చాలా చాలా సన్నగిల్లుతుంది. దైవబలంని మించిన బలం ఏదీ లేదు కాబట్టి ఎక్కువగా దైవధ్యాసలో ఉండండి. వీలైనంత వరకు కూడా వీధి శూలలు వాస్తు దోషాలు లేని ఇంటిలో మీరు ఉండండి. అటువంటి ఇల్లు నిర్మాణం చేసుకోండి. బై మిస్టేక్ అటువంటి ఇల్లు కానీ మనకు వచ్చినప్పటికైనా మీరేం కంగారు పడవద్దు. ఎక్కువగా దైవనామస్మరణతో పాజిటివ్ థింకింగ్ తోటి ఉండండి. శుభం భూయాత్. నెక్స్ట్ ఇంకో వీడియోలో మనం కలుసుకుందాం. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు.
సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K V Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదాశివాయ నమః. ఓం సాంబ సదాశివాయ నమః. ఓం సాంబ సదాశివాయ నమః.